అందరికీ నమస్తే. Village style chicken curry ఎట్లా చేయాలో చూద్దాం. ఇప్పుడు మంచిగా పులుసు వచ్చేటట్టు, పులుసు అంటే అదే అండి, గ్రేవీ వచ్చేటట్టు సింపుల్గా ఎట్లా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. ఓకేనా? పొయ్యి మీద గంజు పెట్టేసుకొని ఒక మూడు పావుల నూనె పోసుకోవాలి. నేను ఇది అర్ధ కిలో చికెన్కి చెప్తున్నాను. మూడు పావుల నూనె పోసినాక నూనె కొంచెం వేడయ్యాక కొంచెం సాజీరా, ఒక బిర్యానాకు వేసుకోవాలి. ఇవి వేసాక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసి ఇవన్నీ గోలినాక ఒక మూడు ఉల్లిగడ్డలు వేయాలి. చిన్న ఉల్లిగడ్డలు వేసిన నేనైతే. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు మంచిగా గోలినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా గోలినాక కొంచెం పసుపు వేసేసి ఇక మనం ముందు మంచిగా గడిగ పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ కాల్సింది అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి మామూలుగా తినేటోళ్ళు అయితే కాల్చుకొని ట్రై చేయండి, మస్తు ఉంటుంది. ఇవన్నీ వేసి చికెన్ కూడా కొంచెం గోలినాక ఒక ఒక్క టమాటా వేసుకుంటే సరిపోతుంది, మంచిగా వచ్చేస్తుంది మన గ్రేవీ. ఆ టమాటా కూడా వేసినాం కదా, టమాటా చికెన్ ఉడికినాక రెండు స్పూన్ల కారపొడి, ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసేయాలి. అన్నీ వేసి మంచిగా గోలినాక ఇప్పుడు ఒక్క రెండు నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, మంచిగా ఆ వాటర్ వచ్చేసింది, అదే సరిపోతుంది మనకి. ఇక గరం మసాలా అన్నీ వేసేసి కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. సూపర్, చూస్తున్నారు కదా, అసలు టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, మస్తు ఉంటుంది. ఓకే, చూస్తున్నాం కదా, ఎక్సలెంట్ వచ్చింది. సరే, కూర ఉన్నప్పుడు అన్నం ఉండాలి కదా, సింపుల్గా బాగారా ఎట్లా చేసుకోవాలో చూద్దాం కుక్కర్లో. ఇక ఫస్ట్ ఒక గంట సేపు బియ్యం నానబెట్టిన నేను. ఓకే, ఇక పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోనే అన్ని మసాలా దినుసులు వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసిన, ఇక గంట సేపు నానబెట్టుకున్న బియ్యం వేసేసి బియ్యంకి సరిపడా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని రెండు విజిల్స్ పెట్టుకున్నామంటే ఎక్సలెంట్ అన్నం కూర మస్తు అయిపోతుంది మంచిగా. ఒక టూ విజిల్స్ తర్వాత ఇక మనం తీసేసాక చూస్తున్నారు కదా, మంచిగా వస్తుంది. ఇట్లా చూస్తున్నాం కదా, ఇక మంచి పొడి పొడిగా సూపర్ అయింది అన్నము. ఇక పెట్టేసుకొని గుమ్ముడి. ఒకసారి మీరు ఇట్లా ట్రై చేయండి. Thanks for watching.